Hi viewers, welcome to our channel. Bharat మందిరాలకు నిలవు. చాలా చిన్న పెద్ద మందిరాలు ఎన్నో ఉన్నాయి, కానీ నేను చెప్పబోయే మందిరం మాత్రం ఎన్నో దాడులను తట్టుకొని కూడా గట్టిగా నిలబడింది. Gujarat లోని Somnath మందిరం 12 జ్యోతిర్లింగాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. ఈ మందిరాన్ని చంద్రదేవుడు నిర్మించినట్లు చెప్తారు. ఈ మందిరంలోనే భగవాన్ శ్రీకృష్ణుడు అతని దేహాన్ని త్యాగం చేశాడని చెప్తారు.
నమః పార్వతీపతయే హర హర mahadev. జై Somnath.